ధైర్యంతో ముందుకు సాగాలి, ముందుకు నడవాలి అని అనుకుంటారు, ముందుకు వెళ్ళలేకపోతున్నారు, రైట్? అట్లాంటి వాళ్ళకి మీరు ఇచ్చే ముఖ్యమైన సలహా ఏంటి?
First of all, change your attitude. Me life ని మీరు చూసే దృక్కోణాన్ని మార్చుకోండి. సో సక్సెస్ఫుల్ పీపుల్ ని ఫాలో అవ్వడం స్టార్ట్ చేయండి. ఎందుకంటే సక్సెస్ఫుల్ పీపుల్ అని ఎందుకు అన్నానంటే, వాళ్ళు ఆల్రెడీ సక్సెస్ అని ఎందుకంటే సో మెనీ ఫెయిల్యూర్స్ ని చూశారు. అంటే లెర్న్ ఫ్రమ్ అదర్స్ మిస్టేక్స్ అన్నమాట. మీరు స్టెప్ 1 నుంచి స్టార్ట్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఆల్రెడీ ఆ జర్నీ స్టార్ట్ చేశారు, ఆ పాత్ లో వెళ్ళిపోతున్నారు. సో మీరు ఆ జర్నీ స్టార్ట్ చేస్తే చాలు. ఆ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు మీ సక్సెస్ మొదలైపోతుంది. సో మెల్లిగా మీ పాత్ ఏందో మీరు డైరెక్ట్ చేసుకోవడం మొదలు పెడతారు. ఎందుకంటే మీ వాల్యూ సిస్టమ్ ని మీరు బిల్డ్ చేసుకుంటారు కాబట్టి. Decide to transform yourself. మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి నిర్ణయించుకోండి. సో అప్పుడైతే ఆ నిర్ణయం మీరు తీసుకుంటారో, మీ బయట వ్యక్తులు, పరిస్థితులు యొక్క వాతావరణం యొక్క పవర్, ఇన్ఫ్లుయెన్స్ మీ మీద 100% ఉండవు.